సార్ నమస్తే.
నమస్తే అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈ రోజు మన వ్యూవర్స్ కోసం మంచి పట్టు శారీస్ చూపిస్తాం మేడం.
ఓకే.
కొత్తగా అమ్మవారికి పెట్టడానికి శ్రావణ శుక్రవారానికి సూపర్ కలెక్షన్ వచ్చిందండి. జస్ట్ మంచి ఆఫర్స్ అండి.
Wow
పట్టు తెప్పించాను మేడం. Have
wow, beautiful sir.
పళ్ళు వచ్చి శారీ మొత్తం బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, కాంట్రాస్టింగ్ పళ్ళు.
ఇవన్నీ ఏడు యాభై నుంచి ఎనిమిది వందల ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే,
ఈ రోజు మనం ఇచ్చే ఛాలెంజింగ్ ఆఫర్ అండి. ఏ శారీ నా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి.
four fifty rupees only.
Only four ఫిఫ్టీలో మంచి క్వాలిటీ నాణ్యతమైన పట్టు అండి.
ఓకే,
మీరు క్వాలిటీ షాప్లో వచ్చి విజిట్ చేయండి. డిజైన్స్ మాత్రం నేను మంచి మంచి డిజైన్స్ వస్తాయి,
ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయి సార్?
చేంజ్ అవుతాయి మేడం. ఎందుకంటే క్వాలిటీ అంత హై క్వాలిటీ ఏంటంటే ఒక్క డిజైన్ అనేది రావు.
ఓకే.
ఈ శారీ చూడండి చూపిస్తాం. ఏంటంటే ఇవన్నీ మేము కంప్లీట్గా ఇచ్చేది హోల్సేల్ రేట్స్ అండి.
Oh wow,
చూడండి, ఇది కాపర్ పట్టు అండి. ఇవి వచ్చి యాక్చువల్ రేంజ్ వచ్చి చూడండి పళ్ళు ఎంత ఘనంగా ఉందో.
beautiful sir, సూపర్.
ఇవి యాక్చువల్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు చీర అండి. బట్ ఏంటంటే మనకు ఆఫర్లు వచ్చింది. మీకు తెలుసు nirmala silks అంతా జెన్యున్ ఆఫర్ మీదే నడుస్తుంది.
Okay
ఆ సింగిల్ శారీ వచ్చినా అలా తేడా ఉండదు రేట్స్ లో.
ఓకే
ఒక టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి కొద్దిగా రేట్ స్పెషల్ ఇస్తాం అనమాట. బట్ ఏంటంటే సింగిల్ శారీ వాళ్ళకి నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తాం మేడం. చూడండి ఎంత బాగుంది అసలు, క్లాస్ లుకింగ్ ఐటమ్ అండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు.
okay, brocade blouse.
Okay blouse
Okay,
designs colours చాలా బాగుంటాయండి.
wow. ప్రతి శారీకి కూడా కాంట్రాస్టింగ్ బార్డర్ అండ్ కాంట్రాస్టింగ్ పళ్ళు సార్?
ఎస్ మేడం, కంపల్సరీగా కాంట్రాస్టింగ్ ఇస్తాను మేడం. ఎందుకంటే ఇవన్నీ హెవీ క్వాలిటీలు, హెవీ క్వాలిటీలో ఏంటంటే మేడం అన్నీ కాంట్రాస్టింగ్ బార్డర్స్ లుక్ వస్తుంది.
ఓకే
పళ్ళు కూడా అదే ఇస్తాడు madam.
okay sir.
So looking wise గా చూసి ఈ శారీస్ అన్ని చాలా టాప్ క్లాస్ శారీస్ అండి. రేంజ్ చాలా తక్కువ, కేవలం నాలుగు వందల యాభై అంటే ఈజీగా మనం ఇప్పుడు అమ్మవారికి మనం పెట్టుబడి అంటే చాలా లుకింగ్ ఉంటుందండి ఈ వరలక్ష్మి వ్రతానికి.
ఓకే ఓకే
అసలు డ్యామేజ్ లేకుండా మనం ఇచ్చే శారీస్ అండి. చిన్న చుక్క కూడా డ్యామేజ్ రాదు, అది మాత్రం వాస్తవంగా గ్యారంటీ ఇస్తామండి. ఏదైనా డ్యామేజ్ మా గ్యారంటీ అండి. మీరు రిటర్న్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది.
okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Pure georgette sari madam. ఇవి కూడా చాలా వండర్ఫుల్ ఐటమ్ అండి, వండర్ఫుల్ item.
Wow, Okay,
అసలు మీరు మిస్ చేయలేని అలాంటి ఐటమ్ అండి. మొత్తం నేత అండి, వీవింగ్స్ అండి.
wow, beautiful colour combination sir, pink with lemon yellow.
Okay sir.
ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు మేడం, చూడండి design.
Okay sir.
Looking wise గా చూస్తే ఇలాంటి చీరలు అనేది మనకి పన్నెండు వందలు పదమూడు వందలు ఆ రేంజ్ క్వాలిటీ అండి. కొన్ని చీరలకేమో మగ్గం బ్లౌజ్ కూడా ఇచ్చాడు, కొన్నిటికేమో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి.
Okay sir. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చూసేద్దాము.
ఒకసారి చూద్దాం ఒకసారి. ఈ శారీ వచ్చింది, దీనికి మగ్గం బ్లౌజ్
వావ్!
ఇది వచ్చింది, మగ్గం బ్లౌజ్.
ఓహ్!
ఏంటంటే కొన్ని శారీస్ ఇలా ఇచ్చాడు, కొన్నిటికేమో ఇలా ఇచ్చాడు అనమాట.
ఓకే.
రేంజ్ కూడా చాలా చాలా వీలుగా ఇస్తామండి.
హ్మ్.
ఇక్కడ ఎంత బాగుంది,
ఓకే సార్. అన్నీ మిక్స్ లాటా సార్?
మిక్స్ లాట్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు మన సబ్స్క్రైబర్ కోసం చాలా స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి.
Seven fifty rupees only.
Only సెవెంటీలో మంచి పట్టు నేత ప్రింట్ కావండి ఇవన్నీ.
Okay. Work blouse, designer blouse. Wow!
చాలా చక్కటి కలర్స్ అండి. టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఇంకా మంచి ఆఫర్స్ ఇస్తామండి మనం.
ఓకే.
ఎందుకంటే మా దగ్గర బల్క్ స్టాక్ ఉన్నాయి ఇవన్నీ. సో మనం రేట్స్ కూడా అలా బల్క్ రేట్స్ చేస్తాం మనం.
హ్మ్.
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం సెవెన్ ఫిఫ్టీ అండి.
Wow! Okay sir. Okay sir. Next ఏం trending collection?
Final clearance అండి. మన దగ్గర ఓన్లీ ఒక టూ త్రీ కలర్స్ ఉండిపోయినాయి madam.
Okay. Oh! Wow! Okay sir.
పట్టు శారీస్ మేడం, హై క్వాలిటీ పట్టు శారీ మేడం. ఏంటంటే మనం ఆరు వందల రూపాయల క్వాలిటీ అండి, సింగిల్ క్వాలిటీ కూడా చూడండి.
ఓకే.
అట్లాంటిది మనం ఇప్పుడు ఏ శారీని తీసుకో మేడం, సింగిల్ శారీ అయితే two fifty madam.
Two fifty rupees only.
Four saris తీసుకునే వాళ్ళకి నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాం madam. One ninety నైన్కి only one ninety nine.
Oh! Wow! One ninety nine rupees only. Okay.
ఎందుకంటే స్టాక్ క్లియర్ అయిపోయింది. సో మనం దానివల్ల ఇప్పుడు మన దగ్గర ఓన్లీ ఈ టూ కలర్స్ వస్తాయి ఎక్కువ, ఇంకా మిగిలిన కలర్స్ ఎక్కువ రావండి.
హ్మ్. Okay sir. Oh!
సో దానివల్ల మనం తగ్గించి ఇచ్చేస్తాం మేడం. ఇదివరకు మా దగ్గర కలర్స్ ఎక్కువ ఉన్నాయి, బట్ ఇప్పుడు మా దగ్గర స్టాక్ అంతా ఫిల్టర్ అయిపోయింది.
Okay.
So ఈ టూ కలర్స్ ఉన్నాయి, సింగిల్ మా టూ ఫిఫ్టీ, ఫోర్ శారీస్ ఏమైనా తీసుకుంటే వన్ నైన్టీ.
Okay.
పోనీ ఈవెన్ నాలుగైనా తీసుకున్నా వన్ నైన్టీ నైన్కి ఇస్తాం.
One ninety nine.
ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి బాగా బెనిఫిట్ రావాలని కోరికతో ఇదిగోండి కొన్ని కలర్స్ ఉన్నాయి.
Okay sir. ఓకే.
ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం, ఎక్కువ రావు మేడం.
Okay sir.
So అందువల్ల మనం రేట్స్ అనేది బాగా తగ్గించిస్తాం madam. Two fifty four sarees తీసుకునే వాళ్ళకి one ninety nine.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
మంచి బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి, డోలా సిల్క్ లో కట్ బార్డర్ శారీ.
ఓకే. వావ్!
అన్ని ఫ్రెష్ ఐటమ్ అండి మేడం, అన్ని డ్యామేజ్ కావు, ఫ్రెష్ వస్తుంది మేడం.
ఓకే. బార్డర్ వచ్చేసి క్రష్ వస్తుందా సార్? Okay.
దీనిలో రకరకాల ఒక బార్డర్ రాదండి, పది రకాల బార్డర్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మేడం ఆరు యాభై ఏడు యాభై రూపాయల క్వాలిటీలు.
హ్మ్.
ఇలాంటిది మనం ఇవి ఆఫర్స్లో ఇస్తాం మేడం.
ఓకే.
ఏ శారీ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్ ఇస్తాం madam.
Wow! Three ninety nine rupees only. ఇవి కూడా mix లాటా సార్ డోలాలో?
Only three ninety mix lot madam, total mix lot వస్తాయి మేడం ఎక్కువ మన దగ్గర.
ఓకే.
చూడండి అన్ని heavy heavy qualities
Okay sir. Linens, tussars అన్నీ ఉంటాయన్నమాట. డోలాస్. Okay sir. Kalamkari borders.
designs చాలా వస్తాయి మేడం.
హ్మ్.
టెన్ శారీస్ పర్ఫెక్ట్ గా తీసుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ ఇస్తాం madam.
Okay sir. Three sixty five rupees only.
Ten sarees correct గా తీసుకుంటే three sixty five.
Okay.
Design మన దగ్గర వంద రకాలు ఉంటాయి, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది వీటి కోసం అయితే.
ఉంది మేడం, షిప్పింగ్ చేస్తున్నాం.
ఓకే.
చాలా డిజైన్స్ వస్తాయి మేడం.
ఆ!
దీనికోసం మీ షాప్ విజిట్ చేస్తే ఇంకా మంచిది మేడం.
Okay sir. ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా డిజైన్స్ వస్తాయి madam. Three ninety nine
okay. ఇవి సింగిల్ శారీ కావాలంటే ఇస్తారా సార్?
సింగిల్ అంటే త్రీ నైన్టీ నైన్ ఇస్తాను ఇస్తాను కంపల్సరీ ఇస్తాను మేడం.
సింగిల్ అయితే త్రీ నైంటీ నైన్. ఓకే.
సింగిల్ అనే ఇస్తాను, but three ninety nine.
Okay అండి. ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Next designer sarees madam. ఇవి కూడా ప్లెయిన్ శారీ వచ్చి designer blouse,
ఓకే. Okay. Designer blouse concept.
చాలా హై క్లాస్ అండి, చాలా అంటే చాలా. చీర క్వాలిటీ మాత్రం ప్యూర్ మార్బల్ షిఫాన్ వస్తుంది.
ఓకే.
రేట్స్ కూడా చాలా అనుకూలంగా మేడం, ఎందుకంటే ఇవన్నీ ఆరు యాభై రూపాయల క్వాలిటీ మేడం. అంటే పెద్ద తేడా ఏం రాదు, ఎందుకంటే ఇది అంతా ఫ్రెష్ స్టాక్ ఉన్న మాట క్లియర్ కదా.
ఓకే.
బట్ ఏంటంటే మనకి కలర్ చార్ట్ చాలా బాగుంటాయి.
హ్మ్.
కొన్నిటికంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
ఓకే.
ఇవన్నీ ఏమైనా తీసుకోవచ్చు మేడం, ఏమైనా తీసుకోవచ్చు.
ఆ!
ఏ శారీనా మీకు కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Five fifty rupees only.
Only five ఫిఫ్టీకి ఇస్తాం.
Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Next design beautiful saree madam, మొత్తం work saree, cut work border.
Wow! Okay. Scallop border. Okay.
ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ క్వాలిటీ అండి. ప్యూర్ జార్జెట్ మీద వేసాను madam, pure georgette quality guaranteed గా ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్ అండి.
Okay. హ్మ్.
ఇవన్నీ ఆరు వందల ఆరు యాభై రూపాయలు ఐటమ్ అండి. ఇది కూడా మన ఛానల్ కోసం, సబ్స్క్రైబర్ కోసం మన ఇచ్చే స్పెషల్ రేట్ అంటే ఏ శారీ నా తీసుకుంది కేవలం అంటే కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం, కేవలం only three seventy five.
ఓకే. Three seventy five rupees only. Okay.
Ten sarees తీసుకునే వాళ్ళకి మూడు యాభైకి ఇస్తాం మేడం.
Wow!
Colours కూడా చూడండి చాలా చక్కగా ఇచ్చాడు. రెడ్ కలరు, నెమిలి గ్రీన్ కలరు, వైన్ కలర్,
ఓకే.
Magenta colour, navy blue colour.
Navy blue. Okay.
ఇప్పుడు ఓపెన్ సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం మూడు వందల డెబ్బై ఐదు.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ కుప్పడం పట్టు మేడం.
వావ్,
పట్టు చాలా Special item.
beautiful sir. Okay
ఇవన్నీ వెయ్యి నుంచి పన్నెండు వందల ఆ రేంజ్ ఐటమ్ అండి.
ఓకే
ఇవి కూడా ఏంటంటే మనకి లిమిటెడ్ ఓన్లీ టూ కలర్స్ వచ్చినాయి madam. Only two colours, two beautiful colours.
okay.
అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ సైజ్ తీసుకుని కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Eight fifty rupees only.
yes madam.
Wow.
అయితే ఇవి మనకి క్వాంటిటీ ఎంత కావాలని ఇస్తాం మేడం. ఇప్పుడు మనకి ట్వంటీ ఫైవ్ శారీస్ కావాలి కోలాటం కోసం, రెడీగా ఉంది. ఈ colour అయినా ఆ కలర్ అయినా ట్వంటీ ఫైవ్ శారీస్ కావాలన్నా రెడీగా ఉంది మేడం.
Okay ఓకే
కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
okay sir.
Ten saris తీసుకునే వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Wow, seven fifty rupees only.
Yes madam, only seven fifty.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
ఇవి లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి. ఉప్పాడ పట్టుది
వావ్, ఓకే.
స్టాక్ అనేది మనకి లాస్ట్ అండ్ ఫైనల్ స్టాక్ అయిపోయింది మేడం.
Uppada sarees.
Yes madam, ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో ఐదు వందల యాభై రూపాయలు చేసి ఇచ్చాం మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ అయిపోయింది.
ఓకే
సో మనం టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
okay sir.
Single అయితే ఐదు యాభైకి ఇస్తాం madam.
Five fifty rupees.
Single అయితే ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే ఓకే.
కలర్ design చూపిస్తాను చాలా.
ఇందులో కూడా mix lot sir, colours and patterns.
మొత్తం మిక్స్ Quality అనేది రిచ్ పళ్ళు మేడం, ప్రతిదీ రిచ్ పళ్ళు.
ఓకే, rich pallu, Uppada sarees. Wow, orange colour.
Designs చాలా ఉన్నాయి మేడం.
ఓకే.
కూడా థర్టీ ఫార్టీ కలర్స్ ఉంటాయి.
Orange, pink. Okay sir. Borders కావాలన్నా ఉన్నాయి, వితౌట్ బార్డర్స్ కూడా ఉన్నాయి కదా సార్ ఉప్పాడలో?
ఎస్ మేడం, అన్నీ ఉంటాయి మేడం.
ఓకే
చాలా మందికి బార్డర్స్ ఇష్టం. ఇప్పుడు ఈ లాంగ్ బార్డర్స్ అనేది ఈ ఫుల్ గా అడిగారు. వితౌట్ బార్డర్ కూడా చాలా మంది అడుగుతారు.
ఓకే.
కొద్ది పెద్ద వయసు వాళ్ళంటే బార్డర్ ఇష్టపడారు.
యా, ఇప్పుడు వితౌట్ బార్డర్ కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి సార్. ఓకే.
Five fifty rupees only.
Five fifty.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ ఆఫర్ చూపెట్టేది కేవలం one day offer madam.
Okay.
Stock ఉండట్లా, heavy response ఎక్కువ ఉంది పట్టు చీరలది.
ఓకే.
ఇవన్నీ మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల ఆ రేంజ్ క్వాలిటీ అండి. Special offer.
Wow!
పళ్ళు, Blouse, sari మొత్తం.
Okay.
ఇప్పుడు వరకు ఈ ధర అనేది మేము రెండు వేలు పైన అమ్మాం మేడం పట్టు చీరలు.
ఓకే.
ఇట్లాంటిది మనం కట్చింగ్ పాయింట్ సపోర్ట్.
ఓకే.
ఇట్లాంటి ఐటమ్స్ అనేది మనం వాళ్ళ వన్ డే ఆఫర్లో చాలా అంటే చాలా స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం.
ఓకే.
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం లెవెన్ ఫిఫ్టీ మేడం, పదకొండు వందల యాభై madam.
Eleven fifty rupees only.
Only eleven fifty madam.
Okay.
Colour designs అన్ని సూపర్ హై క్లాస్లో వస్తాయి మేడం.
Okay sir.
కేవలం లెవెన్ ఫిఫ్టీ. టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి వెయ్యి యాభైకి ఇస్తాం మేడం.
టెన్ శారీస్ తీసుకుంటే థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తారు.
థౌజండ్ ఫిఫ్టీ మేడం. చూడండి బాక్స్ ఐటమ్.
ఓకే.
డిజైన్స్ అనేది మన దగ్గర కనీసం ఒక నూట యాభై డిజైన్స్ రెడీగా ఉన్నాయి. వన్ ఫిఫ్టీ అమ్మవారికి పెట్టడానికి శ్రావణ శుక్రవారం సూపర్ అండి అసలు.
Oh wow! Okay. Red colour.
చాలా బెస్ట్ పీస్ అండి అది.
ఓకే.
చాలా హై క్లాస్ ఐటమ్స్ అన్ని, బిగ్ బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయండి. long Frock చాలా వర్క్ వైల్ అండి.
Okay sir. హ్మ్.
ఇన్ని న్యూ డిజైన్స్, చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్. ఇది కూడా అమ్మవారి పెట్టడానికి చాలా బాగుంటుంది.
Okay. Traditional red with green combination. Wow!
ప్రతి కలర్స్ కూడా బాగున్నాయి సార్. అన్ని colour combination super. Okay, light colours and dark colours.
Shop visit చేస్తే నీకు చాలా కలర్స్ ఇస్తామండి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే,
బట్ ఈ ఆఫర్ ఏంటంటే only one day madam.
one day offer.
మీరు రేపు వచ్చి ఎల్లుండి వచ్చినా సరే ఈ రేట్కి ఇవ్వలేము.
Okay, excellent colours sir, excellent colour combinations.
చాలా మంచి.
<laughs> ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి, ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్.